Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మన కిచెన్లో మీకోసం బాగా కలర్ఫుల్గా చూడగానే నోరూరించేలా ఒక్కసారి తింటే మర్చిపోలేనటువంటి bombay halwa రెసిపీ తీసుకొచ్చాను. దీన్నే karachi halwa అని కూడా అంటారు. చెప్పడానికి halwa అయినా తింటే జెల్లీలాగా సూపర్ స్మూత్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తక్కువ ఐటమ్స్తో sweet shop style Bombay halwa ఎలా చేయాలో చూద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం halwa కోసం పంచదార సిరప్ రెడీ చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి పావు కేజీ షుగర్ అలాగే 100 ml water add చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పంచదార కరిగే వరకు మరిగించుకోవాలి. పంచదార ఈ విధంగా మరిగి ఒక పొంగు వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా ముదురు పాకం రావాల్సిన అవసరమే లేదు. మనం ఇంట్లో గులాబ్ జామ్ చేసుకున్నప్పుడు చేసే సిరప్ లాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ నుంచి దించి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం halwa చేసే గిన్నెలో 50 గ్రాములు కార్న్ఫ్లవర్ అలాగే 150 ml water add చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా కలిపిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండే కొద్దీ మనకి ఈ విధంగా జెల్లీలాగా తయారవుతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా జెల్లీలాగా అవుతుంది. మనం ఈ halwa కోసం స్టవ్ మీద ఈ గిన్నె పెట్టినప్పటి నుంచి halwa రెడీ అయ్యే వరకు అలా కలుపుతూనే ఉండాలండి. లేకపోతే అడుగున మాడిపోతూ ఉంటుంది. చూసారుగా, స్టవ్ మీద పెట్టిన ఒక నిమిషానికి ఈ విధంగా అవుతుందండి. ఇలా రెడీ అయిన తర్వాత మనం ముందుగా మరిగించిన పంచదార సిరప్లో నుంచి సగం తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇలా పంచదార సిరప్ యాడ్ చేసిన తర్వాత అలా కలుపుతూ ఉండే కొద్దీ మనకు మెల్లగా జెల్లీలాగా తిక్కుగా అవుతుందండి. ఇప్పుడు ఇందులో చిటికెడు నిమ్మప్పు వేసి బాగా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనకు halwa రెడీ అయ్యే వరకు అలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే గిన్నె అడుగున మాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు రెడ్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇలా ఫుడ్ కలర్ మొత్తం బాగా కలిసిన తర్వాత మనం మిగిల్చిన సగం పంచదార సిరప్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం మిగిల్చిన పంచదార సిరప్ కూడా యాడ్ చేసి అలా కలుపుతూ ఈ halwa సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా సాఫ్ట్గా అయ్యే వరకు అలా కలుపుతూనే ఉండాలి.
ఇప్పుడు 2 చెంచాల నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత అలా కలిపే కొద్దీ halwa ఈ నెయ్యి మొత్తం లాక్కుంటూ ఉంటుంది. ఇలా మనం యాడ్ చేసిన నెయ్యి halwa లాక్కున్న తర్వాత మరొక 2 చెంచాల నెయ్యి యాడ్ చేసుకుంటూ అలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక 2 చెంచాల నెయ్యి యాడ్ చేసుకుందాం. ఇలా నెయ్యి యాడ్ చేస్తూ అలా కలుపుతూనే ఉండాలి. చూసారుగా, మనం యాడ్ చేసిన నెయ్యి మొత్తం halwa లాగేసుకుంది. ఇప్పుడు మరో చెంచా నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకుందాం. ఇలా నిమిషం నిమిషంకి నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఎప్పుడైతే halwa నెయ్యిని రిలీజ్ చేస్తుందో అప్పుడు పర్ఫెక్ట్గా మనకి halwa రెడీ అయినట్లు. చూస్తున్నారుగా, ఈ విధంగా గిన్నెకి halwa అంటుకోకుండా తిరుగుతున్నప్పుడు మనకు పర్ఫెక్ట్గా halwa రెడీ అయినట్లు. అలాగే మనం యాడ్ చేసిన నెయ్యి మొత్తం halwa నుంచి రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో 50 గ్రాముల జీడిపప్పు యాడ్ చేసుకుందాం. జీడిపప్పు యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. జీడిపప్పు యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ కుక్ చేస్తే మన halwa రెడీ అయిపోయినట్లే. చూస్తున్నారు కదండి, ఈ విధంగా గిన్నెకి అంటుకోకుండా తిరిగితే మన halwa పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. ఇప్పుడు ఈ halwa ని ఏదైనా ఆయిల్ రాసిన ట్రైలోకి షిఫ్ట్ చేసుకోవడమే. ఇలా ట్రైలో షిఫ్ట్ చేసిన తర్వాత ఈ halwa మొత్తాన్ని ఒక లెవెల్గా చేసుకొని బాగా చల్లారే వరకు ఒక గంట సేపు రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఈ విధంగా halwa మొత్తం ఈ ట్రైలోకి షిఫ్ట్ చేసిన తర్వాత లెవెల్గా చేసుకొని ఒక గంట సేపు చల్లారే వరకు రెస్ట్ ఇస్తే మన bombay halwa రెడీ అయిపోతుంది. ఒక గంట తర్వాత halwa సైడ్స్ ఈ విధంగా చాకుతో కట్ చేసుకుంటే మన halwa ట్రై నుంచి ఈజీగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ bombay halwa ని మనకు నచ్చిన విధంగా పీసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో సాఫ్ట్గా ఉండే మన bombay halwa రెడీ అయిపోయింది. చూసారుగా ఎంత పర్ఫెక్ట్గా మన bombay halwa రెడీ అయ్యిందో. పీసెస్ కట్ చేస్తున్నప్పుడు నైఫ్కి అంటుకోకుండా ఎంత ఈజీగా కట్ అవుతుందో. పీస్ కట్ చేస్తే బటర్ లాగా స్లిప్ అవుతుంది. ఇప్పుడు ఈ పీసెస్ పైన బాదం లేయర్స్ లాగా కట్ చేసుకొని డెకరేషన్ చేసుకోవాలి. ఈ bombay halwa తింటే జెల్లీలాగా చక్కెర స్వీట్నెస్తో అలాగే గీ ఫ్లేవర్తో మరొక పీస్ తినాలి అనిపించే ఆలోచన ఆటోమేటిక్గా వస్తుంది. చూసారుగా మన bombay halwa. మరి మీరు కూడా ఇలాగే ఈజీగా ఇంట్లో ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.